ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు 12వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు, సంకటహర చతుర్థి. వృశ్చిక రాశి వారికి అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. తరాలు తిన్నా తరగని సంపద రాబోతోంది. మీ జీవితంలో మీరు మున్పెన్నడు కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృశ్చిక రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో ఎవరైతే జన్మించుంటారో వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జాతక జీవిత స్వరూప లక్షణాలు అనగా వీరి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఆగస్టు 12వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి మొదలుకొని వృశ్చిక రాశి వారికి వీరు గతంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం శుభ ఫలితాలు ఉన్నాయి. స్పష్టమైన ఆలోచనలతో మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రారంభించిన పనిలో విజయం వరిస్తుంది. ఒక శుభవార్త మీ ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. ఒక ముఖ్యమైన వ్యవహారంలో తోటి వారి సాయం అందుతుంది. శివారాధన శుభప్రదం. చాలా మంచి కాలం కనిపిస్తుంది. ఇచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా అదృష్టంగా మార్చుకోవాలి. ధైర్యంగా ముందుకు వెళితే పనులన్నీ కూడా పూర్తి అవుతాయి.
ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. కుటుంబ సభ్యుల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ వారం మధ్యలో ఒక సమస్య చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. సూర్య ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయం వీరు కోరుకున్నదంతా కూడా లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే పూర్తిగా మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహమే లేదు. ఈ సమయం ఈ రాశి వారి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి మార్పులు అయితే వస్తాయి. వీరి విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వైవాహిక జీవితపరంగా కానీ ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశి వారు ఇది మిశ్రమ ఫలితాలను ఇచ్చే నెల. ఒకవైపు అర్ధాష్టమ శని ప్రభావం నుండి పూర్తి ఉపశమనం లభించడం మరియు రాజ్యాధిపతి సూర్యుడు అత్యంత బలంగా ఉండడం వలన జీవితంలో గొప్ప విజయాలు సాధిస్తారు. మరొక వైపు ధనాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వలన ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. సమతుల్యతతో వ్యవహరిస్తే ఇది ఒక మంచి నెల అవుతుంది. వృత్తిపరంగా ఇది ఒక చాలా అద్భుతమైన నెల. మీ పదవ అధిపతి సూర్యుడి సంచారం ఒక వరం లాంటిది. ఈ నెల మొదటి భాగంలో భాగ్యస్థానంలో, ఆ తర్వాత తన సొంత ఇల్లైన పదవ ఇంట్లో బలంగా సంచరించడం వలన మీకు అధికారం, కీర్తి, ప్రమోషన్ మరియు పై అధికారుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. అయితే పదవ ఇంట్లో కేతు ఉండడం వల్ల మీ విజయం మీకు కొంత అసంతృప్తిని లేదా ఊహించని మార్పును కూడా తీసుకురావచ్చు. ఆర్థికంగా ఇది కొంత కష్టకాలం. మీ ధనాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో అష్టమ స్థానంలో ఉండడం చేత అనవసరమైన ఖర్చులనేవి విపరీతంగా పెరుగుతాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, విలాసాల కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదు. అయినప్పటికీ మీ రాశి అధిపతి కుజుడు మరియు లాభాధిపతి బుధుడు అనుకూలంగా ఉండడం చేత ఆదాయానికి పూర్తిగా లోటు అయితే ఉండదు. ఖర్చులను నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితానికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. అర్ధాష్టమ శని వీడడం వలన గృహంలో ప్రశాంతత, సంతోషం నెలకొంటాయి. నాలుగవ ఇంట్లో రాహు ప్రభావం చేత తల్లిగారి ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. ఆగస్టు 21 తర్వాత సప్తమాధిపతి శుక్రుడు భాగ్యస్థానంలోకి రావడం వలన జీవిత భాగస్వామికి అదృష్టం కలిసి వస్తుంది. పంచమాధిపతి గురుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున పిల్లల ఆరోగ్యము లేదా వారి ప్రవర్తన గురించి కొంత ఆందోళన కూడా కలగవచ్చు. ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. రాశి అధిపతి కుజుడు లాభస్థానంలో ఉండడం చేత మీలో శక్తి, రోగ నిరోధక శక్తి కూడా చాలా బలంగా ఉంటాయి. అయితే ఎనిమిదవ ఇంట్లో గురు శుక్రుల కలయిక కారణంగా చర్మ సంబంధిత అలర్జీలు లేదా దీర్ఘకాలిక సమస్యలు, బీపీ, షుగర్ వంటివి ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆహార నియమాలు పాటించడం కూడా మీకు ఈ సమయంలో చాలా అవసరం అండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా చూసేద్దాం.
ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎక్కువగా కోపతోపాలు అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల అనేది ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వారికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు, కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది దేశాటనం చేసే వాళ్ళు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలను పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఇష్టపడతారు. ఈ రాశి వారి బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం చేసినా ఆ వ్యాపారంలో విజయాన్ని చూస్తారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు అధిక చాతుర్యాన్ని కనబరుస్తారు. వీరు చక్కటి వాగ్దాటి కలవారుగా ఉంటారు. ఈ నక్షత్రం వారు తెలియని విషయాన్ని కూడా తమకు బాగా తెలిసినట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ఇంద్రియ నిగ్రహం ఉన్నప్పటికీ ఈర్ష్య స్వభావం అయితే వీరిలో ఉంటుంది. విశాఖ నక్షత్ర జాతకులు ప్రతి పనిలోనూ అనుమానాలు ఉంటాయి. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి గర్వం కూడా అధికంగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు విద్య, వినయము, వివేకమును కలిగి ఉంటారు. అధిక ఉత్సాహాన్ని కలవారుగా ఉంటారు. ఉపన్యాసాలు చేయడంలో వీరికి వీరే సాటి. సంచార స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇంట్లోనూ బయట రాణిస్తూ ఉంటారు. ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారు ప్రియంగా, మృదుమధురంగా మాట్లాడతారు. ఇక జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారి యొక్క విషయానికి వస్తే వీరికి అధికంగా కోపం ఉంటుంది. కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరు చల్లబడతారు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.